అందరికీ నమస్కారం. ప్రజారక్షణకు, ప్రజా సంక్షేమానికి అవసరమైన వీడియోలను కూడా అందించాలని ప్రేక్షకులు కోరిన మీదట చాలా ముఖ్యమైన ప్రజారక్షణ సన్నద్ధతపై ఆపరేషన్ అభ్యాస్ మాక్ డ్రిల్ సమాచారాన్ని ఈ వీడియోలో అందిస్తున్నాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే ఈ ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ప్రజారక్షణ సన్నద్ధతపై హైదరాబాదుతో సహా దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మే ఏడవ తేదీన ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ జరుగుతుంది. ఈ రెండు వందల నలభై నాలుగు జిల్లాలను ప్రమాద స్థితిని అనుసరించి మూడు కేటగిరీలుగా విభజించారు. విద్వేషాత్మక దాడులకు గురయ్యే అవకాశం ఉన్న రెండు వందల నలభై నాలుగు జిల్లాలను ప్రజారక్షణ జిల్లాలుగా గుర్తించారు. ఆ రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో మాక్ డ్రిల్లు జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వాలు అభిప్రాయపడితే ప్రమాద అవకాశాలు ఉన్న ఇతర జిల్లాల్లో కూడా మాక్ డ్రిల్ నిర్వహించవచ్చు. అవసరమైతే వాటిని కూడా ప్రజారక్షణ జిల్లాలుగా పరిగణిస్తారు. ఈ డ్రిల్లుల ముఖ్య ఉద్దేశం దేశంలో ప్రజారక్షణ విషయంలో మన స్థాయిని అంచనా వేయడం. శత్రువులు దాడులు చేస్తే తీసుకోవలసిన భద్రతా, సురక్షా చర్యలకు ప్రజలను, రక్షణ దళాలను సిద్ధం చేసి అవగాహన కల్పించేందుకు ఈ డ్రిల్ జరుగుతోంది. ముఖ్యంగా వైమానిక దాడులు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై అందరినీ సంసిద్ధులను చేయటమే ఈ కార్యక్రమ ఉద్దేశ్యమని ప్రభుత్వం వెల్లడించింది. ప్రతి ప్రాంతం వేర్వేరు రకాలుగా ప్రమాదాలకు గురయ్యే అవకాశాలున్నాయి. సరిహద్దు జిల్లాలు శత్రుదేశాల బాంబుల దాడులకు గురయ్యే అవకాశం ఉంది. దేశంలోని ఇతర లోతట్టు ప్రాంతాలు మిసైల్ లేదా వైమానిక దాడులకు గురయ్యే అవకాశముంటుంది. ఈ మాక్ డ్రిల్ ద్వారా మనం ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నామో తెలుసుకోవడమే లక్ష్యం. దానికి కేంద్ర ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. మాక్ డ్రిల్కు సంబంధించిన సమాచారం రెండు రకాలుగా అందజేస్తారు. ఇది సైరన్ల ద్వారా జరుగుతుంది. మొదటిది ముందస్తు హెచ్చరికలు ఇచ్చే సైరన్. ఇది భయం కలిగించే శబ్ద రూపంలో ఉంటుంది. రెండోది ప్రమాదం తొలగిపోయిన తర్వాత వినిపించే మరో రకం సైరన్. ఆపరేషన్ అభ్యాస్లో భాగంగా జంటనగరాల్లో ఈ సాయంత్రం నాలుగు నుంచి నాలుగున్నర గంటల మధ్య ప్రజారక్షణ మాక్ డ్రిల్ జరుగుతుంది.
ఔటర్ రింగ్ రోడ్డు లోపల నాలుగు చోట్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. Secunderabad, Golconda cantonment, Kanchan Bagh D R D O, Nacharam N F C ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్ జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటలకు సైరన్లు మోగిస్తారు. సాయంత్రం నాలుగు గంటలకు వైమానిక దాడి ప్రారంభానికి సూచనగా నగర వ్యాప్తంగా సైరన్లను యాక్టివేట్ చేస్తారు. వీటిలో పారిశ్రామిక సైరన్లు, police public address systems, fire engine సైరన్లు, పెట్రోలింగ్ వాహనాల ద్వారా ప్రకటనలు ఉంటాయి. మాక్ డ్రిల్ ప్రారంభించడానికి సైరన్లు రెండు నిమిషాల పాటు మోగుతాయి. మాక్ డ్రిల్ సమయంలో ప్రజలు ఏం చేయాలో తెలుసుకోవడం మంచిది. ఒకటి, వెంటనే ఆశ్రయం పొందాలి. బహిరంగ ప్రదేశాల నుండి దూరంగా వెళ్ళాలి. ఏదైనా దృఢమైన భవనంలో ఉండాలి. రెండు, ఖచ్చితమైన సమాచారంతో ఉండాలి. ఖచ్చితమైన సమాచారాన్ని పొందడానికి టీవీ, రేడియో లేదా ప్రభుత్వ యాప్ల వంటి అధికారిక వనరుల నుండి సమాచారం పొందాలి. మూడు, పుకార్లను నివారించాలి. ధృవీకరించని వనరులపై ఆధారపడవద్దు. ఎల్లప్పుడూ అధికారిక సూచనలను అనుసరించండి. నాలుగు, మీరు ఇంట్లో ఉంటే విద్యుత్ పరికరాలను ఆఫ్ చేయాలి. గ్యాస్ సరఫరా నిలిపివేయాలి. స్టవ్ను ఆఫ్ చేయాలి. ఐదు, సురక్షితంగా ఉన్నట్టు ప్రకటించే వరకు బయటికి రావద్దు. ప్రమాదం దాటిపోయిందని అధికారులు నిర్ధారించే వరకు మీ ఆశ్రయంలోనే ఉండాలి. ఆరు, మీకు సమీపంలో ఏ షెల్టర్ కూడా లేకపోతే లోతట్టు ప్రాంతాన్ని చూసి ఫ్లాట్గా పడుకోండి. మీ తలను కప్పుకోండి. వీలైనంత వరకు సురక్షితంగా ఉండండి. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు Integrated Command and Control Centre నగరంలోని నాలుగు వేర్వేరు ప్రదేశాలలో వైమానిక దాడుల ప్రభావ నివేదికలను అనుకరిస్తుంది. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు ఈ ప్రదేశాల్లో అత్యవసర సేవల బృందాలను మోహరిస్తారు. పోలీసు బృందాలు ఈ ప్రాంతాలను సురక్షితంగా ఉంచుతాయి. జనసమూహ నియంత్రణలో సహాయపడతాయి. రక్షక కార్యకలాపాలను సులభతరం చేస్తాయి. అగ్నిమాపక, రెస్క్యూ సేవల బృందాలు అగ్నిమాపక, శోధన కార్యకలాపాలను నిర్వహిస్తాయి. విపత్తు ప్రతిస్పందన దళాలు శిథిలాలను తొలగించి బాధితుల తరలింపులో సహాయం చేస్తాయి. వైద్య బృందాలు ప్రథమ చికిత్స అందిస్తాయి. మాక్ డ్రిల్ సమయంలో క్షతగాత్రులను తాత్కాలిక ఆసుపత్రులకు తరలిస్తాయి. రవాణా సేవలు ఖాళీ చేయబడిన నివాసితులను ఆశ్రయాలకు తరలిస్తాయి. అయితే రెవెన్యూ, పౌర సరఫరాలు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, ఇతర స్థానిక సంస్థలు సురక్షిత ఆశ్రయాల వద్ద ప్రజలకు తక్షణ ఉపశమనం అందించడానికి సిద్ధంగా ఉంటాయి. బ్లాకౌట్ చర్యలు డ్రిల్లో భాగమైనప్పటికీ సూర్యాస్తమయానికి ముందు డ్రిల్ ఉన్నందువల్ల వాటిని అమలు చేయరు.
అయితే ఈ చర్యలను ప్రజలకు వివరిస్తారు. వీధి లైట్లు, భవన లైట్లు వెలిగించిన సంకేతాలను ఆపివేయాలి. కాంతి బయటకు రాకుండా నిరోధించడానికి కిటికీలను కప్పాలి. వాహనాల హెడ్లైట్లను డిమ్ చేయాలి లేదా వాటికి ఏదైనా కప్పాలి. ఈ మాక్ డ్రిల్ ముగింపును సూచిస్తూ మరో రౌండ్ సైరన్లతో సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆపరేషన్ ముగుస్తుంది. ప్రజల భద్రతను నిర్ధారించేందుకు జరుగుతున్న మాక్ డ్రిల్ ప్రక్రియకు ప్రజలు సహకరించాలని అధికార యంత్రాంగం కోరుతోంది.